మన సనాతన ధర్మంలో వేదములను ప్రమాణాలుగా సూచిస్తారు, ఎందుకని?
వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్ల ప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహా. అసలు ప్రమాణము అంటే ఏమిటి అనేది, ప్రమాణం చేతను ప్రమేయాన్ని తెలుసుకోవాలి అని అంటే వేదంలో చెప్పిన విధానముల ద్వారా పొందదగినటువంటి దాన్ని పొందడానికి వేదములు ప్రమాణము అని పిలుస్తారు. అయితే ఈ వేదములు ప్రమాణము అనేది భారతీయ విధానాల్లో ఆస్తికవాదులందరూ వేదములు ప్రమాణము అని అంగీకరిస్తారు. అయితే ఎందుకు వేదాలను మనం ప్రమాణంగా స్వీకరించాలి అనేది ఒక ప్రశ్న. ఇండియన్ లా అని ఒకదాన్ని తయారు చేశారు కదా ప్రాచీనంలో, దాన్ని ఎందుకు పాటించాలి అంటే అర్థం ఏం చెబుతాం? రోడ్డు మీద ఎడం పక్క నుంచే నడవాలి అని ఒక నియమం పెట్టారు. అట్లా వెడితే యాక్సిడెంట్స్ జరగవు. ఒకవేళ మనం పొరపాటున మరొక మార్గంలోంచి వెళ్ళి అక్కడ యాక్సిడెంట్ అయితే వాడికి ఇన్సూరెన్సులు బీమాలు ఏమీ వర్తించవు అని చెబుతారు కదా.
అవును.
భూమి మీద పుట్టినటువంటి ప్రతి ప్రాణికి ఉపయోగించేటటువంటి నియమములను వేదములు చెప్పాయి. కేవలం మనుష్యులకే కాదు, పశుపక్ష్యాదుల దగ్గర నుంచి కూడా కొన్ని నియమాలను చెప్పి ఉంచాయి. ఆ నియమాల్ని పాటిస్తే ఏమవుతుంది అని అంటే ఉన్న స్థితి కంటే కొంచెం పైమెట్టు మీదకి ఎక్కగలుగుతాం. కానీ ఇక్కడికి వచ్చేటటువంటి విధానం ఏమిటి అని అంటే పరలోకం అనేటటువంటిది ఒకటి ఉన్నది, స్వర్గము నరకము అని చెప్పి శాస్త్రాలు వేదాలు కూడా చెప్పాయి. అందులో ఎవరైనా పొందాలనుకుంటే తప్పకపోతే స్వర్గాన్ని పొందుతామంటారే తప్ప నరకాన్ని పొందుతామని అనరు. అది అక్కర్లేదు, స్వర్గమే కావాలి, ఇంకా గట్టిగా మాట్లాడితే మోక్షం కావాలి అనేటటువంటి ప్రగతిని పొందడానికి వేదంలో మార్గాలు చెప్పాయి.
అంటే మోక్షానికి స్వర్గానికి తేడా ఉందా గురువు గారు?
కొంచెం తేడా ఉన్నది, ఒప్పుకోవాల్సిందే. స్వర్గంలోకి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు. మోక్షం అంటే ఈ జనన మరణ రూపమైన ప్రవాహం నుండి విడివడి కేవలం పరమాత్మలో లీనమవుతాడు అని అద్వైతులు చెబుతారు. లేదా పరమాత్మ దగ్గరే ఉండిపోయేటటువంటి కొన్ని రకాల ముక్తులు ఉన్నాయి, సారూప్యం సాలోక్యం ఈ మొదలైనటువంటివి, అవి పొందుతాడు అని విశిష్టాద్వైతులు ద్వైతులు వీరందరూ చెబుతారు. ఎవరు ఏం చెప్పినా మోక్షం అనేటటువంటి మాట సమానం, దానికి మోక్షము అని పేరు పెట్టారు. ఆ మోక్షానికి వెళ్ళినటువంటి వానికి పునరావృత్తి లేదు అని. ఈ జనమరణ ప్రవాహ రూప సంసారమే ఒక బంధం, ఇది లేకపోతే ఈ ఇబ్బందులు ఏం లేవు కదా. అందుచేత అయితే దానిని ప్రమాణంగా ఎందుకు స్వీకరించాలి అనేటటువంటిది ఒక ప్రశ్న. నాస్తికవాదులు వేదములను ప్రమాణముగా స్వీకరించరు. లోకంలో దేవుడు లేడనేవాడు నాస్తికుడు అని ఒక మాట ఒకటి ప్రహతంగా వినపడుతూ ఉంటుంది మనకి. కానీ శాస్త్రములు అట్లా అంగీకరించలేదు.
నాస్తికో వేదనిందక అని మనుస్మృతిలో చెప్పారు ఏనాడో. మనుస్మృతి అంటే ఇప్పటికప్పుడే 27 మహాయుగములకు పూర్వం, ఇప్పుడు 28వ మహాయుగం నడుస్తోంది మన శాస్త్ర లెక్క ప్రకారం. అష్టావింశతితమే మహాయుగే అని చెబుతూ ఉంటారు. 27 మహాయుగాలు వెనకాల వెళ్ళాయి. అంటే 27 44 లక్షల సంవత్సరాలు గడిచాయి వైవస్వత మనువు యొక్క పరిపాలన ప్రారంభమయ్యి. ఇవి 71 దాకా ఉంటాయి. ఆ మొట్టమొదటి యుగంలోనే వైవస్వత మనువు మనుస్మృతి అనే దాన్ని తయారు చేశారు. ఆయనే చెప్పిన మాట ఏమిటి అంటే నాస్తికో వేదనిందక అని. వేదాన్ని ప్రమాణంగా స్వీకరించము అని నిందించేటటువంటి వాళ్ళు నాస్తికులు అని. కారణం ఏమిటి? పరమేశ్వరుడు ఉన్నాడా లేడా అని ప్రశ్న అక్కర్లేదు. అద్వైత సిద్ధాంత ప్రకారం ప్రతి జీవుల్లో ఉండే జీవుడే పరమాత్మ, ఆ జీవత్వాన్ని పోగొట్టుకుంటే అని వారు చెబుతారు. కాకపోతే సృష్టి స్థితిలయాది కర్తలు అని మిగిలిన మతములలో వారు చెబుతారు. ఏ మతము అని కాదు ఇక్కడ మనం విచారణ చేయవలసింది. ఏదైనా ఆ పరమేశ్వరుడు ఉన్నాడా లేడా అని అంటే ఉన్నాడని ఎవరో భక్తులు చూడగలిగారు, చూశారు అని మనకి చరిత్రలు చెప్పినా మనం చూడలేదు కదా. చార్వాక మతం అనేటటువంటిది శుద్ధ నాస్తిక మతం. అది సృష్టి ఆది నుంచి అది కూడా పక్క నుంచే ఉన్నది, లేకపోలేదు. రామాయణ కాలంలో కూడా జాబాలి చాలా నాస్తిక మతాన్ని ఉపదేశం చేశాడు ఆయనకి, రామచంద్రమూర్తికి. ఆ మాటలు అవి వింటే చాలా నిజమేను అని అనిపిస్తుంది. వాళ్ళకి ప్రత్యక్షం ఒకటే ప్రమాణం, శాస్త్రం చెప్పిందని కానీ అనుమాన ప్రమాణం చేత చూస్తున్నామని కానీ ఇవేమీ ప్రమాణాలు కావు వాళ్ళకి. వాళ్ళు వేదమును గ్రహించలేదు. వేదమును గ్రహించకపోతే వచ్చే ప్రమాదం ఏమిటి అని అంటే, అక్కడ ఉంటూ ఉండేటటువంటి పదార్థం ఏదో మనకి తెలియకపోయినా అక్కడ భయంకరమైన వస్తువు ఉంది అంటే జాగ్రత్తలు తీసుకుని వెళ్ళడం మంచిది కదా. చివరికి చిట్ట చివరి సమాధానంగా ఇది చెప్పారు. ఏమిటిది? నాస్తి చేయన్ నాస్తిమే హాని, అస్తి చేయన్ నాస్తికోహత అని. మీరు చెప్పే ఆ దేవుడు, నరకం, స్వర్గం ఇవన్నీ లేవు అందాం కాసేపు, నాకేం నష్టమేం లేదు. వాడు చెప్పిన ప్రకారమే చచ్చిపోవడంతో మొత్తం పూర్తయిపోయింది, జీవుడికి మళ్ళీ ఇంక స్థితి లేదు అని చెప్పేసేసేసారు వాళ్ళు. ఒకసారి జీవనమే అంటే ఇప్పుడు చచ్చిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళేది లేదు కదా, అసలు వీడే ఉండడు కదా, కాబట్టి వీడికేం ప్రమాదం లేదు. దేంట్లో ధర్మమును పరిపాలిస్తే ఒకవేళ అక్కడ ఉందని అనుకుందాం, నాస్తి అని చెప్పేసి లోకంలో వేదం చెప్పినటువంటి ధర్మాలని పాటించకుండా వెళ్ళిపోయినటువంటి వాడు ఉన్నారు చూసారా, వీడు అక్కడికి వెళ్ళిన తర్వాత యమధర్మరాజు కనపడి ఏమిరా ఈ పాపాలు చేసావు కదా అంటే అప్పుడు వీడిని రక్షించేటువంటి వాడు లేడు. నాస్తి చేత్ ఆ స్వర్గం నరకం ఏమీ లేవు నువ్వు చెప్పినట్టుగా ఒప్పుకుందాం, మాకేం ఇబ్బంది లేదు, ఏదో నియమంగా బతికాం, బతికిన నాళ్ళు ఆరోగ్యంగా బతికాం, నియమాలు వ్యభిచరిస్తే ఆరోగ్యాదులు కూడా పోతాయనేటువంటిది లోకంలో ప్రసిద్ధిగా కనపడుతూ ఉండే విషయమే. ఆ పోయేవేవో నియమాలను అతిక్రమించిన వాడికి పోతాయి, నాకు పోవు. ఇకపోతే మరణించిన తర్వాత ఏమీ లేదు అని నువ్వు చెప్పినట్టు ఒప్పుకుందాం కాసేపు, ఇది యుక్తివాదం. అంటే నువ్వు వద్దనుకున్న లేదనుకున్న నీ పక్షంలో కూడా నా మార్గమే శ్రేయస్సు అని చెప్పడం అన్నమాట. ఇలా ఇక్కడ నాస్తి అని చెప్పేసేసి నోటికొచ్చిన అబద్ధాలు ఆడేసేసి స్వేచ్ఛగా సంచరించి రకరకాలుగా వ్యవహరిస్తే అక్కడికి తీరా వెళ్ళిన తర్వాత యమధర్మరాజు చిత్రగుప్తుడు కూర్చోబెట్టి సాక్ష్యాలు సంపన్నాలు చూపించి నువ్వు ఈ పాపాలు చేసావురా అని అంటే అప్పుడు రక్షించేటువంటి వాడు ఎవడూ లేడు. ఇంకా ఆ దుఃఖాలను అనుభవించవలసిందే. కనుక వేద ప్రామాణ్యాన్ని ధర్మాన్ని స్వీకరించు అని యుక్తిగా చెప్పారు. ప్రమాణంగా ఎందుకు స్వీకరించాలి అనేటటువంటి దానికి ప్రపంచంలో ఎన్ని ప్రాణులు ఉన్నాయో అన్ని ప్రాణుల యొక్క ఉత్పత్తి స్థితిలయములు ఎట్లా జరుగుతున్నాయి, ఎట్లా పుడుతున్నాయి, ఎట్లా పోతున్నాయి, అవి పోయిన తర్వాత ఏమవుతుంది, వెళ్ళిన తర్వాత అక్కడే ఉంటుంది, వీడు పుట్టక పూర్వం ఎక్కడ ఉన్నాడు, ఎక్కడి నుంచి ఈ విధంగా వచ్చాడు, ఈ వచ్చినటువంటి వాడు మళ్ళీ పోతాడా, వీటినన్నింటినీ మనకి వేదశాస్త్రాల్లో చెప్పారు. ఈ చెప్పినటువంటి మార్గం లోకంలో కూడా మహర్షులు అన్నటువంటి వారు సర్వసంగములను పరిత్యాగం చేసి అడవులలో కేవలము ఏదో అక్కడ ఉండే కాయాకండు తింటూ మేము ఆ పరమేశ్వరుని ఉపాసన చేస్తామని వెళ్ళిన వారు కూడా ఆ ఫలితాలను మేము అనుభవించాము అని స్పష్టంగా చెబుతున్నారు. వీళ్ళు చెప్పినటువంటి మాటలు ప్రమాణం కాదు, నాకు తోచినదే ప్రమాణము అని అంటే అది చాలా ప్రమాదభరితమైంది. మీకు ఒకటి తోచొచ్చు, నాకు ఒకటి తోచొచ్చు, ఇద్దరం ఒకే కుటుంబంలో ఉన్నాం ఇక్కడ అంటే మీకేమో కాటన్ దొర వంతెన నిర్మాణం ఎలా చేశాడని అడగాలని మీకు అనిపించవచ్చు. నేను వేదాల్లో నేను చదువుకున్నాను కనుక అందులో ఈ రహస్యాలు ఉన్నాయని చెప్పాలని నాకు అనిపించవచ్చు. ఈ వ్యవహారం సాగదు కదా. ఒకడు వంకాయ కూర తింటాను, ఒకడు బెండకాయ కూర తింటాను అంటే ఆ రోజున ఏ కూర ఉండాలి? ఇంకా కావాలి అని అంటే ఏదో వాడి పథ్యాన్ని అనుసరించి పోనీ వీడు వంకాయ తింటే పడదు కనుక వాడి మట్టుకు బెండకాయ వండుదామని చెప్పి ఆ తల్లి ఇష్టపడి చేస్తే చెయ్యవచ్చునుగాక. అన్ని పనులు అలా చేయడం కుదరదు కదా. కనుక వేదములో చెప్పినటువంటిది సర్వప్రాణులకు, కేవలం మనుష్య మాత్రులకే కాదు. శాస్త్రంతో మనుష్యాధికారత్వాత్ మనుష్యాధికారత్వాత్ శాస్త్రస్య అని ఉన్నాయి వచనాలు. అంటే వాటిని పాటించడానికి కావలసిన వివేక బుద్ధి వీళ్ళకు ఉంది కనుక. ఏదో గోవైతే 4 స్తనములు కలిగి ఉండాలి, మేక అయితే 2 స్తనములే కలిగి ఉండాలి, ఈ మొదలైనటువంటి లక్షణములు ఏవైతే శాస్త్రంలో చెప్పారో వేదంలో చెప్పారో, వేదమన్నా శాస్త్రమన్నా ఒకటే అనే అర్థంలో మాట్లాడండి, వాటిల్లో చెప్పారో అవి లోకంలో ఇవాళకి అలాగే కనపడుతున్నాయి తప్పిస్తే ఏదో కాలం మారిపోయిందండి అంటారు. మిరపకాయ తీయగా ఉంటుందా? తీపి మిరపకాయలు కొంతమంది తయారు చేశారు, అది వేరే విషయం. మనం కృత్రిమంగా తయారు చేయడం కాదు. వస్తుతః కారం యొక్క లక్షణం ఏమిటి, మిరియం యొక్క లక్షణం ఏమిటి, ఈ విధంగా పరిశీలిస్తే ఏ పదార్థము అందులో చెప్పిన దానికి వ్యతిరేకముగా సంచరించడం లేదు. వర్షాకాలంలోనే వర్షాలు వచ్చేంత ఇబ్బందులు పడ్డారని టీవీలో చూస్తున్నాను తప్పిస్తే మండు వేసవికాలంలో వస్తున్నాయా? అది ఘర్మకాలము ఉంది వేదం, అంటే వేడి బాగా ఉంటుంది. అంటే కాలము దగ్గర నుంచి వాతావరణం దగ్గర నుంచి వేదము చెప్పినటువంటి మార్గంలో నడుస్తూనే ఉన్నాయి ఇప్పటికి కూడా.
ఈ నడిచేటటువంటి వాటిల్లో ఏ ఏ ఫలములు కావాలంటే ఏ ఏ కర్మలు ఆచరించాలి అనేది కూడా శాస్త్రంలో చెప్పి ఉంచారు. అది చేసిన వారు ఫలితాలను అనుభవిస్తూనూ ఉన్నారు. అనుభవించటం లేదు అని మనం గట్టిగా చెప్పేస్తామంటే సరిపోదు. ఆ కర్మలు చేసినా ఆ ఫలములు అనుభవించని వారు ఉన్నారు, రానివారు. దానికి కూడా కారణములు వేదం చెప్పాయి. 2-3 స్థలాల్లో ఏదైనా ఈ పని కావలసి వచ్చినప్పుడు ఈ పని చెయ్యి అని ఉన్నది. ఏదో గోవులు హఠాత్తుగా రోగాదులు వచ్చి చచ్చిపోతూ ఉంటే ఈ శాంతి చెయ్యాలి అని గోశాంతిని గురించి చెప్పారు ఆపస్తంభ మహర్షి ఆ గృహ్య సూత్రంలో. ఆ ఫలితం కలగలేదయ్యా, ఇంకా ఇబ్బంది పడుతూనే ఉన్నాం, ఇది ఇంకోసారి చెయ్యి. అయ్యా ఇంకా వస్తుందా, మళ్ళీ చెయ్యి. 3 సార్లు అయింది కదా ఇప్పటికీ, మళ్ళీ వస్తూనే ఉందండి అన్నాడు. నాయనా ఇప్పుడు ఇంకా పని చెయ్యకు, 3 సార్లు చేసిన తరువాత మళ్ళీ నువ్వు ఆ పని చేస్తే ఇబ్బంది పెడుతుంది, కొంతకాలం ఆగిపో, తప్పదు, అనుభవించాల్సిన పరిస్థితి ఉందన్నమాట. అంటే అవశ్యానుభవ ఫలములు కొన్ని ఉంటాయి, వాటిని మనం కర్మలు చేసి తప్పించలేం, కొంతకాలం అనుభవించాలి. అయ్యి ఆ పాపఫలం పలచబడిన తరువాత అప్పుడు మళ్ళీ చేసుకుంటే సరిపోతుంది. రోగం వచ్చినప్పుడు కూడా చూడండి, ఆ హయ్యెస్ట్ ఫీవర్లు అవి వచ్చినప్పుడు అయ్యా తడిగుడ్డేస్తూ మందు ఏం వేయకుండా అట్టే పెట్టండి 2 రోజులు అంటారు. ఆ తర్వాత మందిస్తాడు మళ్ళీ. వైద్యం లేకపోలేదు, కానీ ఆ ఉద్ధృతిని తగ్గించడానికి ఈ వైద్యం యొక్క పరిధి సరిపోలేదు అని అర్థం. అట్లాగే ఈ పాపపుణ్యాదులు కూడా కనుక ఈ చెప్పిన దానిని అబద్ధం చెప్పిందేమో అనని శంకిస్తారు. దానికి శబరస్వామి మీమాంసాశాస్త్రంలో భాష్యంలో సమాధానం చెప్పారు. ఆ వేదం ఈ విషయం చెప్పింది కదా, అబద్ధం అంటావేంటి? చెప్పిందంటే అది ప్రమాణమే. అంటే అసత్యం చెబితే కూడా ప్రమాణమే అవుతుందిగా, అవుతుంది అవని. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే అది లేకపోతే అప్పుడు అసత్యం అని తేలుతుంది. కానీ లోకంలో ఎంతోమంది ఆ కర్మలను చేసి ఫలితాన్ని అనుభవిస్తున్నారు. సంతానం లేదు అని 60,000 సంవత్సరాలు రాజ్యం పరిపాలన చేసిన దశరథుడు గోల పెడితే ఏదో పుత్రకామేష్టి చెయ్యమంటే ఆ పుత్రకామేష్టి చెయ్యడానికి అర్హత కోసం, పుత్రకామేష్టి అనేది 2 రోజులు ఒక రోజు పడుతుంది, సరిపోతుంది. అది గట్టిగా చెబితే ఒకరోజే వికృతిష్టి కనుక. కానీ దాన్ని చెయ్యడానికి కావలసిన పవిత్రత సంపాదించుకుందుకోసం అశ్వమేధయాగం చేశాడు. అశ్వమేధయాగం అంతా పుత్రకామేష్టికి సంబంధించింది కాదు. అశ్వమేధయాగం చేస్తే పుత్రులు పుడతారని కాదు. ఆ తరువాత పుత్రకామేష్టి చేశాడు. అంటే ముందు పవిత్రుడవై తర్వాత ఆ కర్మను చెయ్యాలి అని చెప్పారు, చేశారు. చేస్తే పుట్టాడు కదా. ఆ వేదంలో చెప్పినటువంటి మార్గంలో మనం ఏది సంపాదించినా అన్నీ మీకేం కోరిక కావాలో భూతం భవ్యం భవిష్యచ్చ, మీకు కావాల్సిన కోరిక ఏదో మీరు కోరుకోలేరు తప్ప కోరిన కోరికల్లా తీర్చగలిగిన శక్తి వేదంలో ఉన్నది అని వేదాలే చెబుతున్నాయి. సర్వం వేదాత్ ప్రసిద్ధ్యతి. ఆ మార్గంలో సంపాదించినటువంటిది సుఖానుభవమునకు కలుగుతుంది. అట్లా కాకుండా మరో మార్గంలో డబ్బు సంపాదించాలంటే అభ్యంతరం ఉంది. బ్యాంకులు దోపిడీలు చేస్తున్నారు, పేపర్లో చూస్తుంటాం కదా, బర్రెలు బదలు కొట్టి తీసుకున్నారు, దొరికాక ఏమవుతున్నాడు వాడు?
బంధిస్తున్నారు.
అటువంటి పరిస్థితి రాకుండగా సుఖముగా అనుభవం కావాలి అని అంటే ధర్మ మార్గంలోనే సంపాదించుకో, నువ్వు సంపాదించేదంతా కూడా అని చెప్పారు. ఆఖరికి వాళ్ళు నేను ఎక్కడో ఎవరిదో దొంగతనం చేసుకొచ్చి ఓ దేవతా గుడి కట్టించేస్తానన్నాను, ఆ డబ్బుతో పాపం పోవడం కోసం. అందులో సగం ఖర్చు పెట్టి సగం నేను తినేసిని. ఆ కట్టించినటువంటి ఫలము ధనము ఎవరిదో వాడికి పెడుతుంది కానీ నీకు రాదురా, నీకు దొంగతనం చేసిన ఫలితం మాత్రమే దక్కుతుంది అని చెప్పింది శాస్త్రం. న్యాయంగా కూడా ఉంది కదా లోకంలో. అందుచేత సకల జీవులకు గడ్డి గాదం అన్నింటినీ కనుకనే అక్కడ ఒక చోట్లో చెప్తారు, మాతృశతేభ్యోపి గరీయసి తత్ర భవతి భగవతి శృతి అని. లోకంలో 10 మంది పిల్లలకు ఒక తల్లి ఉండొచ్చు. ఒక పిల్లవాడికి 10 మంది తల్లులు ఉంటారా ఎక్కడైనా? పెంపుడు తల్లులు ఉంటే ఏమో అది వేరే విషయం, పెంపుడు తల్లుల్ని నమ్మడానికి వీల్లేదు. దానికి కూడా కథలు ఉన్నాయి పురాణాల్లో. ఈ 10 మంది తల్లులు ఒకడికి ఎప్పుడూ ఉండరు. అట్లాంటిది వందల కొలది తల్లులు ఒకడికే ఉంటే మొత్తం సృష్టిలో ద్వైమాత్రేయులు అని ఉన్నారు. షాణ్మాతురుడు, కుమారస్వామి. నిజంగా షాణ్మాతురుడు కాదు, పాలు తాగాడు వాళ్ళ దగ్గర అంతే. ద్వైమాత్రేయుడు ఎవరయ్యా అంటే బలరాముడు ఒక్కడున్నాడు. 5వ మాసం వరకు ఆ తల్లి గర్భంలో, తరువాత ఈ తల్లి గర్భంలో పెరిగి అప్పుడు పుట్టాడు. మిగిలిన వారెవరు కూడా ఇద్దరు ముగ్గురు తల్లులు గలవాళ్ళు లేరు. వందల కొలది తల్లులు ఉంటే ప్రతి ప్రాణికి ఎంత జాగ్రత్తగా వాడిని రక్షిస్తారో అట్లా అంతకంటే కూడా ఎక్కువదట వేదమాత. అదేమిటండి గడ్డికి వేదమేం ఉపకారం చేసింది అని అంటారు. ఆవు కోసం గడ్డి కోసి ఒక్క పరకను వేస్ట్ చేస్తే నువ్వు హత్య చేసిన పాపం వస్తుందిరా అని చెప్పింది వీడికి. అంటే కోసిన గడ్డంతా ఆవులకు మేతగా వెళ్ళాలి, విడితే నీకు దోషం లేదు. ఇది ఎంత తినేసింది ఏమిటి, అంత తినే ఇంత కోసేసేసి అంత అక్కడ పారేసేసి ఇంత పట్టుకొచ్చేస్తే ఆ కోసిన పారేసినటువంటి పరకలు ఎన్ని ఉన్నాయో అన్ని హత్యలు పొందినట్టుగా వీడికి పాపం వస్తుంది అని. అంటే ఇప్పుడు మన గడ్డికి కూడా రక్షణ చెప్పింది ఆ శాస్త్రం. యజ్ఞాల్లోకి దర్భలు కావాలి, ఒక్క దర్భ పాడు చేయరు. ప్రాచీన కాలంలో మా చిన్నతనంలో ఈ దర్భల్ని బాగు చేసేటప్పుడు శుభ్రంగా శుద్ధి చేసి అందులో పనికిరానివి మాత్రం పారేసి మిగిలినవన్నీ పనికొచ్చేది ఇంతంత ముక్కుంటే అంత ముక్కగా వినియోగించే కట్టగా వేరే కట్టి అలా ప్రతి దర్భను సాక్షాత్ ఒక జీవుడిగా భావన చెయ్యాలి అని వేదం చెప్పింది. అలా చేస్తున్నారు వాళ్ళు. అలాగే వృక్షాలు, వీటికి కావలసిన సమిధల్ని కోసుకో, అనవసరంగా కొట్టి పారేసేస్తే దానివల్ల నీకు ఈ దోషం వస్తుంది. ఓ పురుషుడు యొక్క చేయి తెగేస్తే ఎంత దోషమో, కొమ్మ తెగేసేసి ఊరికే పారేస్తే అంతే దోషం. ఇప్పుడు అశ్వత్థ వృక్షాలు అవి అడ్లు తగులుతున్నాయి. ఈ తగిలితే వీటన్నింటినీ కూడా యజ్ఞములోకి వినియోగించేటప్పుడు మాత్రమే రావి చెట్టును కొట్టాలి తప్ప ఇతరత్రా కొట్టకూడదు. అట్లా చెప్పి ప్రతి ప్రాణికి రక్షణను కల్పింపచేస్తూ ఉండేటటువంటి స్థితిలో ఆ వేదములు మనకి ధర్మబోధ చేశాయి కనుక. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే కపిలతీర్థం దగ్గర బ్రహ్మాండమైన పళ్ళు వర్షం కురిసేసాయండి, మామిడి పళ్ళు ఇంతంత పళ్ళు ఉన్నాయి, ఒక్కొక్కడు 10 పళ్ళు తీసుకెళ్ళడం కష్టం మోసి, అయినా సరే 10 పళ్ళ కంటే ఎక్కువ తీసుకెళ్ళకుండా అక్కడ రక్షక భటులు జాగ్రత్తగా చూస్తున్నారు వాటిని. ఎవ్వరూ రూపాయి ఇవ్వక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు, పట్టుకెళ్ళడమే అని అంటే ఇప్పుడు ఏం చేస్తాం మనం? వెంటనే పరిగెడతామా అక్కడికి?
వెంటనే వెళ్తాం, వెంటనే పరిగెడతాము, తీసుకుంటాం,
పరిగెడతాము అని అంటే ఈ నదీ తీరమునందు ఫలములు ఉన్నాయి అని చెప్పినటువంటి మాట నిజము అని ప్రమాణముగా స్వీకరించి బయలుదేరామా, లేకుండా బయలుదేరామా?
ప్రమాణంగా స్వీకరించి
స్వీకరించే కదా. అంటే ఇప్పుడు ఇది నిజమో అబద్ధమో తెలియదు అసలు న్యాయంగా చెప్పాలంటే. చెప్పింది వాక్యం ఆ అర్థాన్ని ఇచ్చింది, బయలుదేరి వెళ్ళాం. తీరా అక్కడికి వెళితే మనం వెళ్ళేటప్పుడుగా ఆ వర్షం కురవడం మానేసేసి పళ్ళు లేకపోవడము, లేదా కురిసిన పళ్ళు అయిపోవడము, లేదా అసలు మొత్తం కురవడమే అబద్ధం అండి అని చెప్పారు అక్కడికి వెళ్ళాక. ఇప్పుడు ఆ వాక్యం వీడెవడో పిచ్చాడు చెప్పాడు రా, వాస్తవం కాదుటా ఇది అని అప్పుడు అనుకుంటాం. అప్రామాణ్య బుద్ధి అప్పుడు ఏర్పడింది. అంటే ప్రతి వాక్యము ముందు ప్రమాణమే అన్నారు. ప్రమాణమయ్యే బయలుదేరాం, లేకపోతే ప్రవృత్తి కలగకూడదు కదా. కనుక అక్కడికి వెళ్ళిన తర్వాత అయిపోవడం జరిగితే ఓ వాడు చెప్పింది నిజమే కానీ మన యోగం బాగులేదు, ఇక్కడికి వచ్చేటప్పటికి లేదు అని మన యోగం మీద ఆధారపడుతున్నాం. ఇప్పుడు కాదండి, అసలు ఇక్కడ ఆ ప్రమేయమే లేదు, మామిడి పళ్ళు ఏమిటి ఇప్పుడు వర్షాకాలం వచ్చేసిన తర్వాత బుద్ధి ఉందా లేదా అని ఎవడో అడిగితే అప్పుడు ఏమంటున్నాం, ఇది అప్రమాణము అని అంటున్నాం. ఈ తీరుగా సృష్ట్యాది నుంచి ఈనాటి వరకు అందులో చెప్పినటువంటి వాక్యములే తస్మాత్ త్రిభిరస్వగ్గుస్తిష్టతి తస్మాత్ చతురః పదః ప్రతిదధత్పలాయతే. ఇవాళకి కూడా సినిమాల్లో కూడా చూపిస్తాడు. గుర్రం పరుగు ప్రారంభించేటప్పుడు ఇలా 4 అడుగులు విడివిడిగా వేస్తూ ఉంటుంది. కొంత దూరం వెళ్ళాక బాగా స్పీడ్ అందుకున్న తర్వాత 4 కాళ్ళు ఒకే స్టెప్లో వేసి టక్ టక్ అనే సౌండ్ వస్తూనే చూపిస్తాడు. ఇది వేదంలోనే చెప్పిన మాటే. అంటే వాటికి కూడా ఆ శరీర నిర్మాణ క్రమంలో ఏ విధంగా పరుగులు పెట్టాలో వేదం చెప్పింది. ఆ చెప్పిన ప్రకారమే బ్రహ్మదేవుడు ఈ గుర్రపు జాతిని ఈ విధంగా సృష్టి చేశాడు అని ఒప్పుకోవాలా అక్కర్లేదా?
ఒప్పుకోవాలి గురువు.
జగత్ సృష్టినంతని బ్రహ్మదేవుడు వేదవచనముల చేత చేశాడు అనని. వేదశబ్దేభ్య ఏవాదౌ బ్రహ్మ అసృజతు జగత్ అని చెప్పేసి వచనాలు ఉన్నాయి. దానికి సమన్వయంగా మనకి భాగవతంలో కూడా సృష్టి చెయ్యాలి అని తపస్సు చేస్తూ ఉండేటటువంటి బ్రహ్మదేవుడుకు సాక్షాత్తు ఆ నారాయణమూర్తి వేదములను అందించాడు. ఈ వేదాల్లో చెప్పినటువంటి కర్మలను ఆచరించి దేవతలు కూడా ఫలితాలను పొందారు. వేదవాంగ్మయమునకు సంబంధించిన అంగములతో సహా వాటిని కనుక పరిశీలనం చేస్తే గోవుకి 4 స్థానములు ఎందుకు ఉండాలి, మేకకి 2 ఎందుకు స్థానములు ఉండాలి, వీటిని కూడా సహేతుకంగా వేదంలో నిరూపణ చేసి చూపించారు. మనం చూస్తున్న వేదాలన్నీ గట్టిగా మాట్లాడితే 1131 శాఖలు ఉన్నాయని పతంజలి మహర్షి వర్ణిస్తే అందులో ఇవాళ మీ దగ్గర ఈ టీటీడీ దేవస్థానం వారి దగ్గర ఉండే వేద పండితులు అందరూ ఒక్కొక్క శాఖను వల్లించిన వాళ్ళు. ఒక్కొక్క శాఖే మాకు వచ్చు. మేము వేద పండితులు, నేను సాంగవేద భాష్య విశారద అని కామకోటి శ్రీచరణులు అనుగ్రహించారు నాకు. ఏదో అంగాలతో కూడుకుని వేద భాష్యం పాఠం చెప్పాను. ఇంత చేస్తే నేను చెప్పేది, నేను వల్లించింది ఒక వేదమే, ఒక శాఖ. 1131 శాఖలు ఉన్నాయి. కనీసం వాటి గ్రంథ రూపంలో కూడా మన భారతదేశంలో లేవు. అవన్నింటినీ పరిశీలన చేస్తే జగత్ సృష్టి యొక్క సర్వస్వరూపములు విడతీసినట్టుగా చక్కగా కనపడతాయి. ఏ ప్రాణి ఏం చెయ్యాలి అనేది అన్నీ అందులో కనపడతాయి. వాటిని అసలు ఈ వేదమే వల్లించేసేటప్పటికి మేము చాలా గొప్పవాళ్ళం అయిపోయాం అనుకునేటటువంటి పరిస్థితులు వస్తున్నాయి, వేద పండితులు వస్తున్నారు అని. దాంట్లో ఉండే అర్థం దాకా వెళ్ళేటటువంటి వారు ఎంతమంది ఉన్నారు? వెళ్ళినా ఎంతవరకు తెలుసుకోగలుగుతున్నారు? విద్యారణ్యుడి మీద బొట్లెట్టడానికి ప్రయత్నించే వారే తప్పిస్తే ఆయన రాసిందేదో అర్థం చేసుకోగలిగిన వాళ్ళు ఎవరూ కనపడటం లేదు. అందుచేత ఆ వేదములు తప్ప మరొక గతి లేని పరిస్థితులలో వేదమునకు ప్రామాణ్యాన్ని వారు అంగీకరించారు. అందులో ఏది చెబితే అది నిజం. అలా కాదండి, అందులో కూడా విరుద్ధ వచనాలు ఉన్నాయి. ఉదితే జుహోతి అంటే ఉదయం అయ్యాక హోమం చేయండి. అనుదితే జుహోతి పక్కనే ఉంది. అతిరాత్రే షోడశనం గృహ్ణాతి, నాతిరాత్రే షోడశనం గృహ్ణాతి. అతిరాత్రమనే యాగంలో షోడశి ఒక సోమగ్రహాన్ని గ్రహించాలి. అతిరాత్రమనే యాగంలో షోడశి అనే గ్రహాన్ని గ్రహించకూడదు. వీటికి సమన్వయం చేసి ప్రమాణం ఎలా చెప్పాలో చెప్పండి. వాటికి కూడా వ్యవస్థారూపమైనటువంటి కల్పనం చేసి ఈ ఉదిత హోమం అనేటటువంటిది కృష్ణయజుర్వేదులు, అనుదిత హోమం అనేటువంటిది శుక్లయజుర్వేదం చేయాలి. అంటే వికల్పము అంటాం. వికల్పం అని అందరికీ వికల్పం కాదు, వ్యవస్థిత వికల్పం. అది వాళ్ళకే, ఇది వీళ్ళకే, రెండు రకాలుగాను హోమం ఉంది, అగ్నిహోత్ర హోమం అని.
వీళ్ళకి
అట్లాగే ఈ అతిరాత్రే షోడశనం గృహ్ణాతి, నాతిరాత్రే షోడశనం గృహ్ణాతి అన్నప్పుడు విధివాక్యాలకు అర్థం ఏమని చెబుతాం? దీనివల్ల పుణ్యం వస్తుంది, యాగం పూర్తవుతుంది అని చెబుతాం. ఆ యాగంలో వచ్చే విధులకన్నింటికీ అన్వయం చేసి. నిషేధములు చెబితే ఇది చేస్తే యాగఫలం దక్కదు అని చెబుతాం. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఏం చెప్పారు? నిషేధము విధి రెండూ వేదంలో ఉన్నాయి కనుక ఇది చెయ్యకపోతే యాగానికి లోపం లేదుట, ఇది చేస్తే యాగంలో అతిశయితమైన విశేష ఫలం వస్తుందట అని సమన్వయం చేసి చెప్పారు. అంటే ఏ వాక్యానికి అప్రామాణ్యం కల్పించడానికి వీలు లేదు.
కల్పించి వీలేకుండా.
ఇంత శ్రమపడి ఋషీశ్వరులు వేదాలకు అర్థం ఎందుకు చెప్పారు? వాళ్ళు ఆ ఫలితాన్ని అనుభవించకపోతే అది కూడా ప్రమాణం తీసుకోవాలి కదా చరిత్ర. అందుచేత వేదము తప్ప మరొక గతి లేక వేదమును ప్రమాణంగా స్వీకరిస్తున్నారు.
ఇప్పుడు వేదములతో పాటు వేదాంతములు, ఉపనిషత్తులు, పురాణాలని కూడా మనము ప్రమాణాలుగా తీసుకోవాల్సి వస్తుంది.
ఓ చిన్న మాట, వేదాంతములు ఉపనిషత్తులు అనేవి రెండు కాదు అసలు.
ఒకటే
వేదము యొక్క అంతభాగములో చెప్పబడినవి కనుక వేదాంతములు, ఉపనిషత్తులు అనంటే ఈ కర్మభాగాన్నంతని చెప్పిన తరువాత మోక్ష మార్గానికి కావలసినటువంటి ఉపాయాన్ని చెప్పేటటువంటి ఉపనిషత్తులు అవి వేదములే. మంత్రానికి వినియోగం ఎక్కడ చేయాలో వేదమే చెప్పాలి. మళ్ళీని కల్పసూత్రాలు ఋషులు చెప్పారంటే వేదాల్లో చూసే చెప్పారు. వేదము చెప్పింది అని అంటే దాన్ని పైగా అపౌరుషేయం అని చెప్పారు. మనుష్య నిర్మితమైనటువంటివి అయినట్లయితే రాగద్వేషాదులు కలుగుతాయి ఎంతటి వాడికి. ఉదాహరణకి చూడండి, కృష్ణ పరమాత్మ సాక్షాత్ పరమాత్మ, పరమాత్మకు రాగద్వేషాలు లేవు కదా. అభిమన్యుడు చచ్చిపోతుంటే ఎందుకు ఊరుకున్నాడు? పాండవులు చచ్చిపోయే పరిస్థితి వస్తే ఎందుకు రక్షించేసేసాడు? దీనికి ఏమిటి సమాధానం అంటే పాండవులు అంటే పక్షపాతం అండి, వాళ్ళంటే లేదు అని ఓ మాట చెప్పేస్తారు. పక్షపాతం ఉండడం ఉండకపోవడం అనేది శరీరధారికి కొంచెం తప్పని పరిస్థితి వస్తుంది. ఈ పరీక్షిత్తును రక్షించాడు, చచ్చిపోయిన వాడిని రక్షించాడు గట్టిగా మాట్లాడితే. మరి అభిమన్యుడి దగ్గరకు వచ్చేటప్పటికి వాడు పోయేటప్పటికి నవ్వుతూ కూర్చున్నాడు. కారణం ఏమిటి? జగత్ సృష్టిలో పెట్టుకుంటే వీడు ప్రమాదభరితుడు అనన్న ఆ జ్ఞానం ఉంది కనుక. వేదములు తప్ప ఇంకొకటి ప్రమాణంగా తీసుకోవటానికి అవకాశం లేని పరిస్థితులలో వాటిని ప్రమాణంగా తీసుకున్నారు. ఇవాళ ఎవడైనా సరే మనుష్యుడికి రెండు కళ్ళు ఉంటాయి, రెండు ముక్కులు ఉంటాయని చెప్పి చెబుతున్నారు కదా. ఇవన్నీ వేదంలో చెప్పినటువంటి ప్రకారం బ్రహ్మదేవుడు మనుష్య జాతిని ఇట్లా సృష్టి చేశాడు. ఈ చేసినప్పుడు ఆ రెండు కళ్ళతోటి మనం చూసుకుంటూ, ఆ రెండు ముక్కులతోటి వాసన చూస్తూ, ఆ నోటితో తింటూ, ఆ నాలుకతో మాట్లాడుతూ ఇలా చేస్తూ ఉండేటటువంటి మనం మేము వేదం ప్రమాణం కాదండి అంటే నాకు తల్లి లేకుండా పుట్టాను అనేవాడికంటే వేరే ఏం కనపడదు. కనుక సర్వజీవులు వేదమునే ప్రమాణంగా స్వీకరించి తీరాలి. సృష్టికి ఉంటే ముందుగా బ్రహ్మదేవుని దగ్గరికి వచ్చాయి ఇవి, దానిని చూసి సృష్టి చేశాడు ఆయన. అందుచేత సుగమ మార్గంలో ఏ విధమైన ప్రమాదము లేకుండా జీవనాలు గడవాలన్నా, తరువాత కాలంలో పరలోకంలో దుఃఖములు పొందకుండా ఉండాలన్నా, అంతకంటే కూడా ఉత్తమ స్థితి కలిగినటువంటి మోక్ష మార్గానికి వెళ్ళాలన్నా వేదములు తప్ప మరొక మార్గం లేదు. తమ ఉపనిషదం పురుషం విద్ధి అంటారు. పరమాత్మను తెలుసుకోవాలంటే పురుష శబ్దవాచ్యుడు ఆయన, అంటే సర్వశరీరముల యందు దాగి ఉన్నవాడు అని అర్థం. అతన్ని నువ్వు తెలుసుకోవాలంటే ఉపనిషత్తుల్లో చెప్పిన మార్గంలోనే వెళ్ళు నాయన, ఇంకే మార్గములు పనికిరావు నీకక్కడ అని చెప్పారు. జ్ఞానాలు కలగవచ్చు, అనుభవంలోకి రావాలి అని అంటే అందులో చెప్పినటువంటి విషయం కేవలం ఉపనిషత్ మార్గమే కావాలి అని అందరు ప్రాణులకి కూడా అతి తక్కువ వారు అంటే జ్ఞానదృష్ట్యా కొంచెం మధ్యమ స్థితిలో ఉన్నవారు, కొంచెం ఉత్తమ స్థితిలో ఉన్నవారు అందరికీ కూడా పురోగతి కోసం మార్గాలను ఉపదేశించింది వేదం. ఇప్పుడు ప్రమాణంగా ఒప్పుకోవాలా అక్కర్లేదా? ఒప్పుకుని తీరాలి.
ఖచ్చితంగా ఒప్పుకోవాలి.
అందుకే ఒప్పుకుంటున్నారు. ఇది దాని యొక్క స్వరూపం.